క్షేత్రం పెనుగంగకు రావడం జరిగింది. గంగ కి నైవేద్యం వేయడం జరుగుతుంది. అందరూ బాగుండాలని కోరుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మేము ఉన్నటువంటి ప్రాంతం, మేము ఉన్నటువంటి ప్లేస్, మనం ఎక్కడున్నాం బేటా?
తెలంగాణ.
పెనుగంగా.
తెలంగాణ.
ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నటువంటి ప్రాంతం అంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇప్పుడు మేము కూర్చున్నటువంటి ప్రాంతం అంటే ఈ ప్లేస్, మీరు చూస్తున్నటువంటి ప్లేస్. కానీ ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ప్లేస్ చూడండి, ఇటు ఇటు సైడు ఇక్కడ ఈ యొక్క బ్రిడ్జి అవతల మహారాష్ట్ర. ఇప్పుడు మీరు చూసినటువంటి బ్రిడ్జ్ అవతల మహారాష్ట్ర ఉంది ఫ్రెండ్స్. అంటే మేము ఇప్పుడు ఉన్నటువంటి ప్రాంతం తెలంగాణ అలాగే మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతం. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో మేము ఉండడం జరిగింది. ఈ యొక్క ఈ సరిహద్దును ఈ రెండింటి మధ్యలో, మహారాష్ట్రకు తెలంగాణకు మధ్యలో పెనుగంగా నది ఉండడం జరిగింది. పెనుగంగా నదిని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మహారాష్ట్ర మీరు చూస్తున్నారు, మహారాష్ట్ర ప్రాంతము. ఈ యొక్క బ్రిడ్జికి అవతల మహారాష్ట్ర, ఈ యొక్క బ్రిడ్జికి వైపు తెలంగాణ. మేము కుటుంబ సమేతంగా ఈరోజు రావడం జరిగింది. My
Adilabad last ఉంది తెలంగాణ.
my elder son Devansh, hi చెప్పున్నాను అందరికి.
I
అలాగే మా యొక్క యంగర్ సన్ని కూడా చూపిస్తాను. Come, my younger son Reyansh, my younger son Reyansh. Reyansh అందరికీ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ బాయ్ అను.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ అలాగే మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతం పెనుగంగకి రావడం జరిగింది. ప్రశ్న కనుక మీకు అంటే కాంపిటేటివ్ పరంగా వస్తే తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉన్నటువంటి నది ఏది అంటే పెనుగంగ రివర్ అని చెప్పొచ్చు మనం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.